ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే ఏసీబీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక formula e race కేసు అక్రమంగా విదేశీ సంస్థను సొమ్ము చెల్లించారని, దీంతో ప్రభుత్వానికి యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల మేర నష్టం వాటిల్లిందని ఐఏఎస్ అధికారి దానకిషోర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పద్దెనిమిదిన ఏసీబీకి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ వ్యవహారంపై పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కేసు నమోదైంది. ఇక ఈ కేసులో ఏ వన్ గా B R S working president K T R, A టూగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ అప్పటి సిఈ బిఎల్ఎన్ రెడ్డిలు ఉన్నారు. ఇక ఈ కార్ రేస్ కేసులో ఇదివరకే జనవరి తొమ్మిదిన ఏసీబీ విచారణకు హాజరయ్యారు కేటీఆర్. ఇక కేటీఆర్ మాట్లాడుతూ కక్షపూరిత రాజకీయాల్లో భాగంగానే తమపై కేసులు నమోదు చేశారని, ఈ కార్ రేసులో ఎలాంటి అవినీతి జరగలేదని అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ విచారణలు, కమిషన్లు, రాజకీయ వేధింపుల వల్ల వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు మోసాన్ని ఎండగట్టడంలో ఇవేవి మమ్మల్ని ఆపలేవని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇక కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేసినా ఎప్పటికప్పుడు వారి మోసాలను బీఆర్ఎస్ పార్టీ ఎండగడుతుందన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్, చెప్పండి, కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నట్లు తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
Good morning Radhika. B R S party working president మాజీ మంత్రి కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే బంజారాహిల్స్ లోని ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ తో పాటు హరీష్ రావు మరి కొంతమంది ముఖ్యమంత్రులు కూడా వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. అంటే ముఖ్యంగా ఆ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ సమయంలో హైదరాబాద్ లో Formula E race car E car race case విషయానికి సంబంధించింది ఈ రోజు ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. గతంలో ఆ రెండు సార్లు ఈ విచారణకు హాజరైన విషయం కూడా తెలిసింది. అయితే ఇప్పటికే ఏసీబీ ఈడీ కార్యాలయం కూడా కేటీఆర్ హాజరయ్యారు. దాంతో కేటీఆర్ తో పాటు అప్పటి municipal administration principal secretary Danakishore ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ తో పాటు బిఎల్ఎన్ రెడ్డి, మాజీ రిటైర్డ్ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి ఇద్దరు కూడా అటు ఏసీబీ విచారణకు ఇటు ఈడీ ఈడీ విచారణకు రెండింటికి కూడా హాజరయ్యారు. కేటీఆర్ కూడా హాజరు జరిగింది. అయితే గత నెలలో అంతకు ముందు రెండు సార్లు విచారణకు రావాలని చెప్పి కేటీఆర్ కు నోటీస్ ఇచ్చినప్పటికీ సమయాభావం ఇస్తే విదేశీ పర్యటనలో ముందే షెడ్యూల్ ఖరారైన నేపథ్యంలో తర్వాత వస్తాయని చెప్పారు. అందులో నేపథ్యంగానే ఇవాళ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. అంటే ముఖ్యంగా ఈ కేసులో ముగ్గురితో పాటు ఆ ఇప్పటికే ఈ కేసులో ఎఫ్ఈఓ సిఇఓను కూడా వర్చువల్ ద్వారా ఏసీబీ అధికారులు విచారించారు. అయితే ఇవాళ జరుగుతున్న విచారణ మాత్రం కొంచెం టెన్షన్ గా నెలకొంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన కూడా మొదలైంది. ఆ ఎందుకంటే అరెస్ట్ చేస్తారేమోనన్న వార్తలు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఆ దిశగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో పాటు ఇతర ముఖ్య నేతలు కూడా తెలంగాణ భవన్ కు భారీగా చేరుకోవడం జరిగింది. మీడియాతో కూడా మాట్లాడుతూ కేటీఆర్ ఇలాంటి కక్షపూరిత చర్యలు ఎవరు ఏం సాధించలేరు, మమ్మల్ని ఏం చేయలేరు, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇలాంటి కక్షపూరిత చర్యలు పాల్పడటం వల్ల మీకు వచ్చేది ఏం లేదు, ఖచ్చితంగా మేము ప్రజాక్షేత్రంలో ఉంటాము, మీ యొక్క కక్షపూరిత చర్య ఎండగడతామని చెప్పి కేటీఆర్ మా మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఈ ఏదైతే నలభై ఐదు కోట్ల రూపాయలు ఆర్బీఐ అనుమతి లేకుండా, ఆర్థిక పరం పరిపాలన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పరిపాలన అనుమతి లేకుండా ఏ విధంగా మీరు ఆ నిధులు మళ్లిస్తారంటూ ఏదైతే సెక్షన్ల కింద నమోదైందో ఆ కేసు విచారణలో భాగంగానే ఈ రోజు కేటీఆర్ ఏసీబీ అధికారులు మరోసారి ఈ రోజు విచారణ పిలిచారు. అయితే ఇవాళ విచారణ అనంతరం మళ్ళీ ఈడీ కార్యాలయం పిలుస్తారా లేదు మళ్ళీ అధికారులు కూడా పిలుస్తారా లేదా అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. రాధిక.
Thank you Ram. Thank you Ram.
ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు, వంద సార్లైనా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని. మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, మీరిచ్చిన దొంగ ఆరు గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తా ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తా ఉన్నారు. రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత